బర్త్డేలు చేసుకోవాలని మన నాన్ టీచింగ్ అసోసియేషన్ తరఫున ఆయన ఎల్లకాలం బాగుండాలని కోరుకుంటున్నాం.
ఫ్యాన్ ఆఫ్ చేయరా. ఇగో ఫ్యాన్ ఫ్యాన్ ఆఫ్ చేయి.
Happy birthday, very very.
ఆ.
మనం కట్ చేయాలి, రెండు కట్ చేయాలి.
ఆ?
ఏ నోరు లేని
ఫస్ట్ దిక్కు ఫోటో
Happy birthday.
కొంచెం కొంచెం పెట్టు. ఫస్ట్ నుంచి ఉన్నాడు. ఏ, అందరికీ ఫోన్లు వేసి
Narasimha అయిపోయింది.
ఇదంతా నీకే.
చాలా
హ్యాపీ బర్త్డే.
భోజనం.
ఇంకోటి
బాలాజు ఆయన చిన్న విందు ఏర్పాటు చేశారు. ఆయనకు అందరూ మన యొక్క అసోసియేషన్ మెంబర్స్ కానీ, ఆయన కావాల్సిన మిత్రులకు కానీ అందరికీ విందు ఏర్పాటు చేశారు ఒంటి గంటకి. అందరూ వచ్చి ఆ విందును ఆరగించాలని కోరుతున్నాము.
లేదు లేదు లేదు.
మళ్ళీ ఆడ ఊరికే.
సాక్షి.
తర్వాత బీగంటే ఉంది.
ఈరోజు మన ప్రియమైన మిత్రుడు Nagamuni, non teaching association vice president అయినటువంటి నాగముని గారి జన్మదినోత్సవ సందర్భముగా మా నాన్ టీచింగ్ ఎంప్లాయీస్ డైరెక్టర్స్ అందరూ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. మరి ఆ నాగముని ఇంకా ఇలాంటి బర్త్డేలు ఇంకా చాలా చేసుకోవాలని ఆ భగవంతునికి ప్రార్థిస్తూ, వారికి ఆరోగ్యాన్ని ప్రసాదించాలని దేవుని ప్రార్థిస్తూ కోరుకుంటున్నాను.
జరుపుకుంటున్నటువంటి మన వైస్ ప్రెసిడెంట్ శ్రీ డి నాగమునీంద్ర గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ, అదేవిధంగా ఈరోజు ఆయనకి శుభాకాంక్షలు తెలిపేదానికి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్స్ అందరూ, అదేవిధంగా తోటి ఉద్యోగులు వచ్చి ఆయనకి ఎంతో గర్వంగా శుభాకాంక్షలు తెలియజేసినారు. అదేవిధంగా నాగముని గారు గారు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో చేసుకొని ఆయన సుఖశాంతంగా ఉండాలని కోరుకుంటున్నాను.
సంతోషంగా ఉంది అందరూ వచ్చినందుకు. అసోసియేషన్ వాళ్ళు కృతజ్ఞతలు. ముఖ్యంగా మా ఈశ్వరయ్య, కృష్ణప్ప, గోవిందన్న, తిమ్మప్ప సారు, ఆ, మారుతి, సూర్య అంతా చాలా సంతోషం. అన్న అన్నయ్య, thank you sir, thank you.